అన్న, కన్ను మూసుకుని వాళ్ళ కన్ను చేసద్దు.
ఏమైందిరా? ఎక్కడికి తీసుకుపోతున్నావు?
కన్ను చేసద్దు ఇక్కడ.
ఏమి? అరే కాజీ, అరే కాజీ, ఎక్కడో వాయా. ఆంటీ ఏమో నా పుట్టినరోజు అని శనగ బచ్చాలు పెట్టింది, గట్టిగా పట్టుకుంది కడుపు, గ్యాస్ అనుకుంటా.
అన్న, ఇప్పుడు టాయిలెట్.
చెప్పురా.
హ్యాపీ బర్త్‌డే అన్నా.
Thank you రా.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
ఫ్రెండ్స్, నేను మీ runningraja. ఫ్రెండ్స్, నేను మా ఊరి బస్ స్టాండ్లో నిలబడుకొని ఉంటే ఒక అడుక్కునే అతను నా దగ్గరకు వచ్చిండు. నా దగ్గర పైసలు లేవయ్యా అన్న, తినడానికి ఏమన్నా ఇప్పి అన్నా అన్నాడు. నీకేం కావాలి చెప్పన్నా, బిస్కెట్ల ప్యాకెట్ ఇప్పి అన్నా అన్నాడు. సరే నేను అంగడికి వెళ్ళి బిస్కెట్ల ప్యాకెట్ కొనుక్కొని బిస్కెట్లు నేను తిని ప్యాకెట్ అతనికి ఇచ్చా. అంతే, చేతిలో ఉన్న బొచ్చ తీసుకొని ఊరెల్లా ఉరికిచ్చి కొడుతున్నాడు ఫ్రెండ్స్. ఎందుకో నాకు అర్థం కాకుంది, మీకు అర్థమైంటే కామెంట్ పెట్టండి. ఫ్రెండ్స్, నేను మీ runningraja. ఫ్రెండ్స్, ఇవాళ పొద్దున్నే మా ఎదురింట ఆంటీ బాధపడుతూ తిడుతుంది. ఏమైందంటే ఎవరినో ఇయాలకే తిడుతున్నావు అంటే, పక్కింటి రంగయ్య గాడు runningraja పెండ్లాన్ని తెల్లవార్లు నిద్రపోనీయకుండా కొట్టా, నేను ఎంత వద్దు వద్దు అని అరిచి కొట్టుకున్నా కూడా ఇడిచిపెట్టకుండా కొట్టా అనింది. తర్వాత అంకుల్ వచ్చి నన్ను అడిగిండు, ఏంది మీ ఆంటీ చెప్తుండే అంటే, పక్కింటి రంగయ్య తెల్లవార్లు నిద్రపోనీయకుండా కొట్టినాడంట, వద్దు వద్దు అని ఆంటీ ఎంత అరిచి కొట్టుకున్నా ఇడిచిపెట్టకుండా కొట్టినాడంట అన్న. పక్కనే ఉన్న మురికి కాలువలోన ముంచి ముంచి కొడుతున్నాడు ఫ్రెండ్స్. ఎందుకో నాకు అర్థం కాకుండా, మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి. ఫ్రెండ్స్, నేను మీ runningraja. ఫ్రెండ్స్, ఇవాళ పొద్దున్నే నాకు తెలిసిన ఆంటీ మా ఇంటి కాడికి వచ్చింటే, ఏమా ఆంటీ నిన్న రాత్రి బజార్లో పోయేటప్పుడు వడి కట్టుకొని వడిలోనే ఏమో పెట్టుకొని పోతివి అనన్నా. వీధి చివర నా రాముడు గాడు runningraja చింత చిగురు కోసుకొచ్చింటే బాగుందని వాడు పెట్టానంటే కూడా బలవంతంగా పెట్టించుకొని పోతిని అంది. తర్వాత అంకుల్ వచ్చి ఏంది మీ ఆంటీ చెప్తుండే అన, వీధి చివరన రాముడు గాడు పెట్టనంటే కూడా బాగుందని ఆంటీ బలవంతంగా పెట్టించుకుందంట అన్న. పక్కనే ఉన్న పరికంప తీసుకొని ఊరెల్లా ఉరికిచ్చి కొడుతున్నాడు ఫ్రెండ్స్. ఎందుకో నాకు అర్థం కాకుంది, మీకు అర్థమైంటే కామెంట్ పెట్టండి. ఫ్రెండ్స్, నేను మీ runningraja. ఫ్రెండ్స్, సేను పండిన ఒకటి మిరకాయలు ఉంటే కారం జిన్ను పట్టించుకొని దీని ఆ ఊర్లోన కారం అమ్ముతుండా.
అట్లనే ఇయాల పొద్దున ఊర్లోన కారం అమ్మని పోయింటే ఓ సాట నలుగురు ఆంటీలు కూర్చోనుండ్రి. ఆంటీల దగ్గరికి నేను పోయి, ఏమంటే కారం తీసుకుంటారా అన్న. ఆంటీ ఉండి, మొన్న ఇట్లనే నాగేంద్ర కారం అమ్ముతుంటే తీసుకొని పప్పులోన పెట్టుకుంటే తెల్లగుండే, రుచే లేకుండా అనింది. నేనుండి, ఆంటీ ఒక్కసారి నాది పెట్టుకొని చూడు, కలర్ వస్తుంది, రుచి కూడా బాగుంటుంది అన్న. పక్కనే ఉన్న కారం గంప తీసుకొని ఉరికిచ్చి కొడుతున్నారు ఫ్రెండ్స్. ఎందుకో నాకు అర్థం కాకుంది. మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నేను మీ runningraja. ఫ్రెండ్స్, నిన్న మా సారి చేనులో ఎరువు జల్లని పోదామంటే మా ఇంట్లోనే గంప లేదు. ఎదురింటి ఆంటీ వాళ్ళ కూతురుంటే ఎల్లడిగా గంప లేదు కానీ లబ్బర్ బాల ఉంది తీసుకోబో అనింది. తీసుకొని పోయి చేనులో ఎరువు జల్లుతుంటే లబ్బర్ బాల ఇరిగిపోయింది. ఆ అమ్మాయి ఇవాళ పొద్దున్నే లబ్బర్ బాల కడగ నీకు వచ్చింది. లేదు చేనులో ఎరువు జల్లుతుంటే పగిలిపోయింది అన్న. నువ్వు అడిగితేనే ఇచ్చినా కదా, ఎట్ట బల కొడుతువి, మా అమ్మకు మా నాన్నకి తెలిస్తే నన్ను కొడతారు అని ఏడ్చుకుంటూ పోయింది. తర్వాత ఆంటీ అంకుల్ వచ్చి ఏంటికి మా బిడ్డ ఏడుస్తుంది అన్నారు. అడిగితేనే ఇచ్చింది, నేను పగలగొట్టినా మీకు తెలిస్తే కొడతారని ఏడ్చుకుంటూ పోతుంది అన్న. పగిలిపోయిన బాల తీసుకొని పట్టా పట్టా కొడుతున్నారు ఫ్రెండ్స్. ఎందుకో నాకు అర్థం కాకుంది. మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి.